గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొన్న 2025-26 ఇయర్కు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతుందో ఆ బడ్జెట్ ఈరోజు అంటే గతంలో కంటే ఈసారి చాలా చక్కగా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా మరి మధ్యతరగతి కుటుంబాలకు కూడా ఈరోజు ఆ బడ్జెట్ ఎంతో ఉపయోగకరంగా ఉండబోతుందన్న విషయం మనకు బడ్జెట్ చూస్తే అర్థమవుతుంది. ముఖ్యంగా ఈరోజు ఈ పెరుగుతున్న ధరలతోటి దాదాపు 70-80 వేల జీతం వచ్చినా కూడా భార్యాభర్త ఇద్దరు పిల్లలు బతకలేకపోతున్నటువంటి సంఘటనలు ఈరోజు మనకు కనిపిస్తున్నాయి. అలాంటి వారి కోసం దాదాపు 1,00,000 రూపాయలు నెలకు సంపాదించినా కూడా మరి ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటువంటి పని లేకుండా 12 లక్షల రూపాయల వరకు ఇన్కమ్ ట్యాక్స్కు ఈరోజు మనకు ఇచ్చినటువంటి మరి సందర్భాన్ని మనం అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైతున్నారో, ఉద్యోగస్తులు ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడుతుండ్రు. మేము ట్యాక్సులు కట్టే పని లేకుండా ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు మాకు ఈ వెసులుబాటు ఇచ్చిండని చెప్పి ఈరోజు ఆలోచన చేస్తుండ్రు. ఈరోజు మన బడ్జెట్ల జవాన్లకు, కిసాన్లకు, మధ్యతరగతి ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా బడ్జెట్ ఇచ్చినటువంటి సంఘటన మనం చూడొచ్చు. ఈ బడ్జెట్ ను గురించి కాంగ్రెస్ వాళ్ళు నిన్న నిరసన సభలు చేసిండ్రు. కొంచెమన్నా సిగ్గుండాలి కాంగ్రెస్ వాళ్ళకు. ఒక్క సంవత్సరం కిందట వాళ్ళు ఏమేమి హామీలు ఇచ్చిండ్రో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోమని చెప్పండి. బీద జనాల దగ్గరకు పోయి నీ బిడ్డ పెళ్లి చేసుకుంటే తులం బంగారు ఇస్తా, 1,00,000 రూపాయలు ఇస్తా అని చెప్పి మభ్యపెట్టిండ్రు. ఈరోజు రైతు రుణమాఫీ అని చెప్పి చెప్తున్నాడు. నేను అడుగుతున్నా, ఒక్కసారి ముందుకు రమ్మని కాంగ్రెస్ వాళ్ళను, నేను చూపిస్తా ఎంతమందికి రుణాలు మాఫీ చేయలేదు. సిగ్గు లేకుండా ఒక ఇంట్లో 4 ఉంటే ఇద్దరికి చేసిండ్రు, ఇద్దరికి చేయలేదు. కొన్ని ఇళ్లలో అసలు చేయనే లేదు. ఈరోజు రైతు బంధు అని చెప్తున్నారు, సిగ్గుండాలి కొంచెమన్నా. రైతు బంధు ఇంతవరకు సగం మందికి కూడా రాలేదు, పావు మందికి కూడా రాలేదు. ఈరోజు ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఈరోజు అంటే వాళ్ళ తప్పులు వాళ్ళు గురిగింజ తన నలిపారు కదంట, ఆయన వాళ్ళ తప్పులను వాళ్ళు బయట చెప్పుకోలేక, సిగ్గులేక, పబ్లిక్ ముందర పోలేక ఎవ్వరు చూడ ఏమంటున్నారంటే ఈ కాంగ్రెస్ పని అయిపోయింది ఏడాదికే అని చెప్పారు అంటున్నారు. మరి ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు బీజేపీ మీద దుమ్మెత్తిపోయానికే ఈ బడ్జెట్ ఈ విధంగా ఉంది, గాడిద గుడ్డు బడ్జెట్ అని ఒకరు రకరకాల పేర్లతోటి మాట్లాడుతున్నారు. ఒక్కసారి వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళు చేసిన పనులను ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోమని చెప్పి ఈరోజు కాంగ్రెస్ నాయకులకు మేము భారతీయ జనతా పార్టీ వైపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.